హాయ్ హలో అండి, welcome to our channel. వ్రతం వీడియో చూసారు కదా, అదే రోజు వేరే దైవ దర్శనం వీడియో కూడా చూపిస్తాను, మరో వీడియోలో అప్లోడ్ చేస్తానని చెప్పాను కదా. సో ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము. కొన్ని అనివార్య కారణాల వల్ల వీడియో అయితే చాలా లేటే అయిపోయింది. సో ఈరోజు అయితే చూసేయండి. ఎక్కడికి తీసుకెళ్తున్నారో ఊరించడమే కానీ చెప్పడం అయితే చెప్పట్లేదు అనుకుంటున్నారా? ఏం లేదండి, శ్రీ సిద్ధగురు శ్రీ రమణానందచారి మహర్షి గారి శక్తిపీఠం అన్నమాట. సో ఇంకా పిచ్చి పిచ్చిగా ఆకలేస్తుంది, అందుకని మధ్యలో ఒక రెస్టారెంట్ దగ్గర అయితే భోజనం అయితే చేస్తున్నాము. అండ్ భోజనం ఏం చేయలేదులేండి, కొంచెం లైట్గా టిఫినే చేసాము. అండ్ ఇక్కడ టిఫిన్ చేసిన ఈ దారిలో ఇది బాగుంటుంది. ఇక్కడ యాదగిరిగుట్ట నుండి రమ్ రమణేశ్వరం ఇది మనం వెళ్ళేది ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది. సో ఇది కూడా చూసుకుని వెళ్తే అయిపోతుంది కదా అన్నట్టు ఇంకా వెళ్ళామన్నమాట. సైడ్కు కనిపిస్తుందంతా ఇది గోశాల. నేను ఏ వీడియోను స్కిప్ చేయమని చెప్పను, బట్ ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అవసరమైతే టూ ఎక్స్ ఫోర్ ఎక్స్లో పెట్టుకొని చూడండి, కానీ స్కిప్ చేయకండి. ఎందులో ఎందుకంటే ఇది అసలు ఎన్ని ఎకరాలు ఉంది, ఎంత స్థలం ఉంది, ఎంత విస్తీర్ణం ఉంది, అంత అందులో ఏముంటుంది మొత్తం కంప్లీట్గా చూస్తేనే మీరు నడుస్తున్నట్టు అందులో ఫీల్ ఆ ఫీల్ వస్తుంది అన్నమాట. ఇది హైదరాబాద్కు సిక్స్టీ కిలోమీటర్ దూరంలో ఉంటుంది రమణేశ్వరం. హైదరాబాద్ నుండి భువనగిరికి ప్రత్యేక ఒక ఐదు నిమిషాలకు ఒకసారి బస్ సౌకర్యం అయితే ఉంటుంది. భువనగిరి నుండి నాగిరెడ్డిపల్లి దగ్గర దిగి రమణేశ్వరం అయితే చేరుకోవచ్చు. సిద్ధగురు శ్రీ రమణానంద మహర్షి గారు రెండు వేల పన్నెండులో స్థాపించారండి ఇది. శివశక్తి సాయి అనుగ్రహ మహాపీఠం నూట ఎనభై ఎకరాల్లో విస్తరించి ఉంటుంది ఇది. మహాపీఠాన్ని రమణేశ్వరం అని కూడా అంటారనమాట. సో చూసారు కదా, లోపలికి ఎంటర్ అయిన తర్వాతనే మనం ఇంత దూరం రావాల్సి వచ్చింది. ఒక వన్ టూ కిలోమీటర్స్ వచ్చి పార్క్ చేయాలన్నమాట. అంత దూరం నుండి మళ్ళీ ఇక్కడ పార్క్ చేసిన తర్వాత కూడా చాలా దూరమే నడవాల్సి వచ్చింది. కంప్లీట్గా నూట ఎనభై ఎకరాలు చూడాలంటే మాత్రం వన్ డే పడుతుంది. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి అలా బయలుదేరి రావాలి. మధ్యలో ఇక్కడ నాగి టిఫిన్ చేసుకోవాలి, బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకోవాలి. అండ్ లంచ్ అయితే ఇక్కడే ఉంటుంది. మనం అవన్నీ తిరిగి మంచిగా లంచ్ కూడా చేసుకోవచ్చు. అన్నదానం ఉంటుంది అనమాట. చూసేటి అన్నీ చూసిన తర్వాత అండ్ ఈవినింగ్ అలా బయలుదేరి వెళ్ళిపోతే మొత్తం కంప్లీట్గా చూసినట్టు ఉంటుంది. ఇది మేము అక్కడ యాదగిరిగుట్ట దర్శనం తర్వాత నెక్స్ట్ ఇది ప్లాన్ చేసుకున్నాము. అసలు ఇది మా ప్లాన్లో ఉన్నది, మార్నింగే ప్లాన్ చేసుకున్నాను ముందు రోజే. బట్ ఇంకొంచెం ప్లాన్డ్గా వస్తే ఒక వన్ డే దీనికే కేటాయిస్తే బాగుంటుంది, మొత్తం చూడొచ్చు అనమాట. నేను ర్యాండమ్గా చూపించాను అంతే. చూసారు కదా, ఎంట్రన్స్లోనే పోచమ్మ, మారమ్మ, ఎల్లమ్మ, పోలేరమ్మ ఇలా గ్రామ దేవతలు మహాపీఠానికి ప్రవేశ ద్వారం లోపలికి రాగానే వీళ్ళు దర్శనమిస్తారన్నమాట మనకి.
ఆ, శివ సహస్రనామ స్తోత్రంలోని ఒక నామంపై ఒక్కో శివలింగం ఉండటం ఈ పీఠం యొక్క ప్రత్యేకత. వీడియో లెంత్ ఎక్కువ ఉంది కాబట్టి స్పీడ్ పెట్టుకొని చూడండి, కానీ స్కిప్ చేయకండి. టూ ఎక్స్ ఫోర్ ఎక్స్ స్పీడ్లో చూడండి. ఇక్కడ చూసారా, సిల్వర్ రాగి శివలింగాలు ఇవి. ఆ శివలింగం మధ్యలో కూడా మళ్ళీ దేవతలు దర్శనమిస్తారు మనకు. గ్రామ దేవతల దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ కొన్ని శివలింగాలు ఉంటాయి. ఇక్కడ చాలానే ఒక కొన్ని వేల కొద్దే ఉంటాయి ఆ, శివలింగాలు. మళ్ళీ ఆ, ఇక్కడ మళ్ళీ వాటి చుట్టూ లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి అండ్ విఘ్నేశ్వర స్వామి, లక్ష్మీ నరసింహస్వామి, ఆంజనేయ స్వామి ఇలా అందరూ మనకు దర్శనమిస్తారు. ఇక వీరి దర్శనం అయిపోయిన తర్వాత మనం లోపలికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుండి సన్నిధిలు వన్, సన్నిధి వన్, సన్నిధి టూ, త్రీ, ఫోర్ అలా చాలానే ఉంటాయి. ఒక సిక్స్టీ వరకు ఉంటాయి అన్నమాట. ఇందులో మొత్తం శివలింగాలే ఉంటాయి. ఒక్కొక్క సన్నిధిలో ఆ, చాలానే ఉంటాయి అన్నమాట. ఎనభై ఎనిమిది శివలింగాలు ఇప్పుడు ఒక్కొక్క సన్నిధిలో కొన్ని అన్నమాట. ఇప్పుడు ఇందులో ఎనభై ఎనిమిది శివలింగాలు అండ్ శ్రీచక్రాలు కొన్ని ఉంటాయి. నలభై తొమ్మిది శ్రీచక్రాలు అలా ఉన్నాయి. ఒక్కొక్క దానిలో ఒక్కొక్క ఆ, అన్నీ సేమే ఉండవు, అందులో కొన్ని ఇందులో కొన్ని అన్నట్టుగా ఉంటాయి. ఇప్పుడు ఈ సన్నిధిలో తొంభై మూడు శివలింగాలు, అరవై ఏడు శ్రీచక్రాలు ఉన్నాయి. అలా ఒక్కొక్క సన్నిధిలో కొన్ని అలా ఉంటాయి అన్నమాట. ప్రతి సన్నిధిలో బాబా మాత్రం దర్శనమిస్తారు. అంటే అన్నిట్లో లేరు కానీ కొన్నిట్లలోనైతే బాబా కూడా దర్శనమిస్తారు. ఒక్కో ప్రత్యేకత మన ఒక ఒక దానిలో బంగారు శివలింగం అభిషేకం ఉంటుంది, ఏకాదశ లోహ శివలింగం అభిషేకం ఉంటుంది, అష్టలో అష్టలోహ శివలింగాల అభిషేకం ఉంటుంది, స్ఫటిక శివలింగం అభిషేకం ఉంటుంది, ద్వాదశ జ్యోతిర్లింగాల అభిషేకం ఉంటుంది, శివశక్తుల అనుగ్రహ ప్రాప్తి హోమం ఉంటుంది, శివ పంచామృత అభిషేకం ఉంటుంది, శ్రీచక్ర కుంకుమార్చన ఉంటుంది, శివ బిల్వార్చన ఉంటుంది, శివ భస్మాభిషేకం ఉంటుంది, గోప్రదక్షిణం ఉంటుంది, భక్తులకు అన్నదానం ఉంటుంది. ఇవన్నీ సేవలు. ఈ సేవలు చేసిన వారికి ప్రత్యేక భోజనం ఉంటుంది, ఎలక్ట్రిక్ వాహనంలో ఉచిత ప్రయాణం ఉంటుంది, ప్రత్యేక ప్రసాదం ఉంటుంది. ఆ ప్రసాదం చాలా బాగుంటుంది. ఇంకా ప్రత్యేక రోజులలో ప్రత్యేక పూజలు ఉంటాయి, ప్రత్యేక సేవలు ఉంటాయి. మనం వచ్చి ఇక్కడ సేవ కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ మెయింటెనెన్స్ చేసే వాళ్ళతోని కూడా నేను కొంచెం ఇంటర్వ్యూ లాగా తీసుకున్నాను. మీరు ఆమెది వింటే కంప్లీట్గా మీకు అర్థమవుతుంది.
ఇప్పుడు ఈ శివలింగాలన్నీ మనలాంటి భక్తులే అందరు కలిసి, లేదంటే మీకు ఎంత స్తోమత ఉంటే మీరు ఒక్కరే ఒక లక్ష రూపాయలు పెట్టుకునే స్తోమత ఉందా ప్రతిష్ఠించుకోవచ్చు మనం ఈ శివలింగాన్ని. లేదంటే ఇద్దరు కలిసి, లేదంటే ముగ్గురు కలిసి, లేదంటే నలుగురు, ఐదుగురు, పది మంది కలిసైనా మనం ప్రతిష్ఠించుకోవచ్చు అనమాట. మహర్షి గారు ప్రతిష్ఠిస్తారు మన పేరు పైన, మన గోత్రనామాలు మన అన్ని చదివి మన పేరు పైన ఆ శివలింగాన్ని ప్రతిష్ఠిస్తారన్నమాట అది. సో ఇక్కడ స్ఫటిక శివలింగం, స్ఫటిక శివలింగానికి అభిషేకం అయితే చేసాం మేము. అయితే ముందుకెళ్తే బంగారు శివలింగం ఉంటుంది. ఇంకా నాకు నాకు ఎలా ఉంటుంది, తొందర ఎక్కువ కదా మనకి, ఎక్కడికి పోయినా. అభిషేకం చేసామా, చేసాం. తర్వాత ముందుకెళ్తే తెలిసింది, అయ్యో బంగారు శివలింగానికి చేస్తే అయిపోయేది కదా. ఏదైనా భక్తి అది అంతే. స్ఫటిక శివలింగం అయితే ఏంటి, ఇది స్టోన్తో చేసిన శివలింగం అయితే శివలింగం శివలింగం ఏదైనా కానీ అయ్యో బంగారు శివలింగానికి చేయకపోతేనే అని అనిపించింది అనమాట. ఏదైనా ఇది ఈ పీఠాన్ని దర్శించుకోవడం అయితే ఒక వింత అనుభూతి అనిపించింది. ఒక ప్రశాంతంగా ఇక్కడ చాలా విశాలంగా చాలా ప్రశాంతంగా ఉంది. మనలో మనమే మైమర్చిపోతామన్నమాట. చాలా చాలా బాగుంది. నాకు చాలా బాగా అనిపించింది. ఆ ఉన్నంతసేపు అసలు ఇంకా కాసేపు ఉంటే బాగుండు అన్నట్టుగానే అనిపించింది.
అమ్మ అభిషేకం చేసుకుంటారా? అభిషేకానికా? అభిషేకం కాకపోతే అట్లా వచ్చి చూసి వెళ్ళిపోండి అమ్మ, గేటు దీపాలు.
సో అదనమాట స్ఫటిక శివలింగానికి అయితే మేము అభిషేకం చేసాము. మూడు అడుగుల బంగారు శివలింగం, ఇరవై మూడు అడుగుల ఏకశిల బాణ లింగాలతో పాటు పదిహేను వందలకు పైగా శివలింగాలు నిత్య పూజలు అందుకుంటాయి ఇక్కడ. అందుకే రమణేశ్వరం సహస్ర శివలింగ క్షేత్రంగా ప్రసిద్ధి పొందిందన్నమాట. రమణేశ్వరానికి ఒక ప్రత్యేక ఆకర్షణ కూడా ఉంది. ఇరవై నాలుగు గంటలు నీటిలో కొలువై ఉండే రెండు వందల ముప్పై రెండు జలలింగాలు ఉంటాయి. మరియు ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా ఉంటాయి. తొమ్మిది అడుగుల ఆది పరాశక్తి అమ్మవారు, నవదుర్గలతో కాలభైరవుడు, వీరభద్రుడు, ఎనభైకి పైగా దేవతామూర్తులతో కొలువ కొలువై కొలిచే భక్తులకు కొంగు బంగారమై కోరికలు నెరవేరుస్తుంది అన్నమాట. చూసారు కదా బంగారు శివలింగం ఎంత బాగుందో. మేము పోయిన రోజైతే స్వాములు దర్శనం చేసుకుంటున్నారు. అయ్యప్ప స్వాములు ఉంటారు కదా, వాళ్ళు దర్శనం చేసుకుంటున్నారు. ప్రత్యేకంగా అందరూ అభిషేకం కూడా చేస్తున్నారు. ఇది దుని అన్నమాట. అంటే సాయిబాబా, షిరిడి సాయిబాబా అక్కడి నుండి తెచ్చిన వాటితోని ఇక్కడ మొత్తము ప్రత్యేక పూజలు అయితే జరుగుతాయి. మనము అక్కడ అన్ని కావలసినవి అక్కడే సేల్ చేస్తారు. మనం వాటిని అందులో వేసి దీపారాధన చేసి మనము ఆ దుని చుట్టూ తిరిగి ప్రదక్షిణ చేస్తే అయిపోతుంది. ఇంకా ముందుకెళ్తే సన్నిధులు చాలానే ఉన్నాయి. ఇక్కడ నుండి థర్టీ టు థర్టీ నైన్ అలా ఉన్నాయి. చాలానే, అసలు అట్లా ఎన్ని ఉన్నాయో కూడా తెలియదు, చాలా ఉంటాయి. ర్యాండమ్గా చూపిస్తున్నాను అంతే మీకు. వెయ్యి అడుగులు తవ్వినా నీళ్లు పడని ఈ భువనగిరిలో సిద్ధగురు శ్రీ రమణానంద మహర్షి పాదస్పర్శతో వంద అడుగుల్లోనే ఒక పెద్ద ఏంటి బావి అంటారా సరోవరం అంటారా అది నిర్మించిర్రు. ఆరు అడుగుల బంగారు శివలింగం శివశక్తి సాయి విగ్రహం ప్రత్యేకత అన్నమాట. సో ఇలా ఎలక్ట్రిక్ వెహికల్స్లో మొత్తం మనం ఎన్ని ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ మొత్తం తిరిగి రావచ్చు. ఏజ్ లిమిట్ అనేది ఏం లేదు, ఎందుకంటే మొత్తం తిరగాలంటే ఒక రోజుతో అయ్యే పని కాదు కదా. దీనిపైన తిరగాలి, మనం నడుచుకుంటూ అయితే తిరగలేము. వన్ ఎయిటీ ఏకర్స్ అంటే ఏం తిరగలేము కదా. రమణేశ్వరంలో వివిధ భంగిమల్లో షిరిడి సాయి విగ్రహాలు అయితే మస్తు ఉంటాయి. ఇక్కడ మీరు ఎక్కడ చూడలేని విగ్రహాలు ఉంటాయి.
సన్నిధానం ముప్పై రెండు, ఇది ముప్పై తొమ్మిది.
షిరిడి సాయి భక్తులు బాబా విగ్రహాలను దర్శించి భక్తిలో మునిగిపోక తప్పదు. అన్ని విగ్రహాలు ఉంటాయి ఇక్కడ. ఇక్కడ నుండి లోపలికి వెళ్తే జలలింగాలు ఉంటాయి. మాకు అక్కడికే చాలా టైం అయిపోయింది, ఇంకా సిక్స్ ఓ క్లాక్ మొత్తం చీకటి పడుతుంది. సో ఇంకా అది లోపలికి వెళ్ళే టైం లేక ఇంకా లోపలికైతే వెళ్ళలేదు. జలలింగాలు కూడా చాలా బాగుంటాయి. అన్నీ ఒకటే శివలింగం అని కాదు, ద్వాదశ జ్యోతిర్లింగాలు, శివశక్తుల అనుగ్రహ ప్రాప్తి, శివ శ్రీచక్ర కుంకుమ, శివ బిల్వార్చనము చాలానే ఉంటాయి. ఇక్కడ శివలింగాలు లేవు, కంప్లీట్గా శ్రీచక్రాలే మొత్తం. అసలు ఎన్ని శ్రీచక్రాలు ఉన్నాయి, కొన్ని వేలలోనే ఉన్నాయి ఇక్కడ శ్రీచక్రాలు. ఇది కూడా చాలా భలే అనిపించింది. శివలింగాలు ఉన్నాయి కానీ కొన్ని తక్కువ అన్నమాట, మొత్తం శ్రీచక్రాలే ఎక్కువ ఉన్నాయి. ఇవి కూడా మనమే ఒక్కొక్కరు మనం మన స్తోమతను బట్టి మనం శ్రీచక్రమైనా పెట్టించుకోవచ్చు, శివలింగమైనా పెట్టించుకోవచ్చు, శ్రీచక్రమైనా పెట్టించుకోవచ్చు, లేదంటే రెండు పెట్టించుకోవచ్చు.
గురువు గారే చేస్తారన్నమాట మన పేరు పైన. మనం ఎన్నో మనకు తోచిన డబ్బులు ఇస్తే ఇద్దరైనా ముగ్గురైనా ఐదుగురైనా పది మంది అయినా కలిపి పెట్టుకోవచ్చు అనమాట. ఇవన్నీ హోమాలు. మా మన ప్రత్యేక రోజుల్లో ఇవి హోమాలు కూడా నడుస్తాయి, సేవలు.
కాబట్టి అక్కడ వాళ్ళు చేసుకున్నారు. ఇప్పుడు ఇది ఏంటిదంటే స్వామివారు వెలిగించిన హోమగుండం. ఈ హోమగుండంలో ఇప్పుడు స్వామివారు వచ్చిన భక్తులందరినీ ఇలా చేయిస్తున్నారు. ఎందుకంటే స్వామివారి ఆశీస్సులు మీ అందరికి వస్తాయని స్వామివారు పెట్టారమ్మా. ఇది ఇంకా మిగతా మళ్ళీ శివరాత్రి అప్పుడు ఓపెన్ అవుతాయి. ఇది నిత్య కుండాత్మకం, నిత్యం జరుగుతుంది,
నిత్యం జరుగుతూ ఉంటుంది. మిగతావి
అవి శివరాత్రికి అంటే మళ్ళీ శ్రీచక్రాలు ప్రతిష్టాపన ఉంది. వాళ్ళు వెయ్యి పదకొండు వందల శ్రీచక్రాలు పెట్టారు మా వెయ్యి ఇరవై మూడు శ్రీచక్రాలు పెట్టారు. ఇంకా భక్తులు మాకు అవకాశం లేదు, మేము అప్పుడు మాకు తెలియదు అని ఆ భక్తులంతా స్వామిని వచ్చి అడిగారు, స్వామి మేము కూడా పెట్టుకుంటాము, మాకు బాధగా ఉంది స్వామి అని వాళ్ళు అడిగితే సరే నాయనని మళ్ళీ ఒక వంద శ్రీచక్రాలకు అవకాశం ఇచ్చారు. తను వీడియో తీసింది, మీరు వినొచ్చు. విన్నారమ్మా?
షోడశ కుండాత్మక హోమగుండ హోమశాలమ్మ. దీంట్లో శ్రీచక్రాలు కార్తీక పౌర్ణమి రోజు శ్రీచక్రాలు ప్రతి ఎవరెవరైతే ప్రతిష్ఠించుకున్నారో వారందరూ ఇక్కడ ప్రతి హోమగుండంలో వారి వారి సన్నిధానంలో చేసుకున్న వాళ్ళందరూ మంత్రజపంతో ఇక్కడ హోమం చేసుకున్నారు. ఇది స్వామివారు చేశారు. మహా ఆలయం ఇది. మహా ఆలయంలో స్వామివారు చేశారు. అంటే తొమ్మిది ఫీట్ల శ్రీచక్రం స్వామివారు ప్రతిష్ఠించుకున్నారు. స్వామివారు తొమ్మిది ఫీట్ల శ్రీచక్రం స్వామివారు పెట్టారు కాబట్టి ఇది మహాలయ శ్రీచక్రం. ఈ మహాలయ శ్రీచక్రం పేరు మీద ఈ హోమగుండం అన్నమాట. ఇక్కడ స్వామివారు చేశారు. ఈ స్వామివారు చేసింది వచ్చిన భక్తులందరినీ ఈ హోమగుండంలో చేయమన్నారు. ఎందుకంటే స్వామివారు చేశారు కాబట్టి స్వామివారి హార ఇందులో ఉంటుంది. ఆ హార ప్రతి ఒక్కరికి దీవెన రూపకంగా వస్తుందమ్మా. అందుకని ఈ హోమగుండంలో ప్రతి ఒక్క భక్తులు ఇందులో చేసుకోవాలమ్మా. చేసుకుంటే చాలా మంచిది. మీరు శివరాత్రికి శ్రీచక్రాలు ప్రతిష్ఠిస్తున్నారు. మీరు మీకు శక్తి కొలది యాభై వేల లేకుంటే మీకు శక్తి ఉంటే లక్ష కట్టుకోవచ్చు. లేదు ఒక ఆరుగురు కలిసి మనిషికి యాభై వేలు పెట్టి మూడు లక్షలు పెట్టి కూడా శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించుకోవచ్చు. మీ స్వహస్తాలతో మీరే ప్రతిష్టాపన చేసుకుంటారు. అటువంటి శ్రీచక్రాలు ప్రతిష్టాపన చేసుకుంటే మన వంశ పరపరం తరతరాలుగా మనకు ఫలాలు అందిస్తారు. ఇప్పుడు మీ శ్రీచక్రం ప్రతిష్ఠించారు, ప్రతి ఒక్కరు వచ్చి అందులో కుంకుమార్చన చేసుకుంటారు. కుంకుమార్చన చేసుకుంటే ఆ కుంకుమార్చన చేసుకున్న ఫలం కూడా మీరే ఓన్గా ప్రతిష్ఠించుకోవాలంటే అమ్మ మీకు శక్తి ఉంటే లక్ష రూపాయలు కట్టుకోవచ్చు. మీకు రెండు శ్రీచక్రాలు ఇస్తారు మీ ఇంటికి, మూడు ఇంచుల శ్రీచక్రము మీ ఇంటికి ఇస్తారు.
యాభై వేలు కట్టుకోవచ్చు. మీరు షేరింగ్ లో కట్టుకోవచ్చు. ఇంకా మీ బంధువులు కానీ మీ ఫ్రెండ్స్ మీకు ఎవరు లేరనుకోండి, ఇక్కడ మీరు యాభై వేలు కట్టుకుంటే ఇంకెవరినన్నా మీతో ఇస్తారు. ఇద్దరు కలిసి ఆ శ్రీచక్రం ప్రతిష్టాపన చేసుకుంటే మీ గోత్రనామాలు మీరు ఎవరి వాళ్ళు చదువుకోవాలి, ప్రతిష్ఠించుకోవచ్చు. ఇద్దరు కలిసి ప్రతిష్ఠిస్తారు. స్వామివారు కూడా వస్తారు. స్వామి మీ మీ స్వహస్తాలతోనే అందులో ద్రవ్యాలు వేయిస్తారు, యంత్ర ప్రతిష్ఠ చేపిస్తారు, ప్రాణ ప్రతిష్ఠ స్వామివారు చేస్తారు. విన్నామమ్మా? మీకు ఇది చాలా మంచిది. మీ వంశం తరతరాలుగా మీ కుటుంబానికి మంచి ఫలితాలు వస్తాయి. ఇప్పుడు మనం అకౌంట్ లో బ్యాంక్ లో డబ్బులు వేసుకున్నాం అనుకోండి, ఇంట్రెస్ట్ పడుతుంటది కదా. అదే విధంగా ఈ శ్రీచక్రానికి ఎవరైతే అభిషేకం గాని కుంకుమార్చన గాని చేస్తారు కదా, ఆ ఫలాలన్నీ మీ మీ అకౌంట్ లో పడతాయమ్మా. ఇది స్వామివారు చెప్పిండ్రమ్మా, చాలా మంచిది. ఇంకా ఒకటి అష్టభైరవులు అంటే ఈ శ్రీచక్ర ఆవరణలో ఈమె ఎవరో కాదు, బాలా త్రిపుర సుందరి మహాదేవి. ఈమె ఈ ఈ ప్రతి ఈ శ్రీచక్రంలో అరవై నాలుగు మంది దేవతలు ప్రతిష్ట ఉంటారు, కొలువై ఉంటారమ్మా. ఆ అరవై నాలుగు మంది దేవతలలో దశ మహావిద్యలు, దశ భైరవులు ప్రతిష్టాపన జరిగింది. ఇప్పుడు అష్టమాతృకలు, అష్టభైరవులు ప్రతిష్టాపన శ్రీ శివరాత్రికి జరుగుతాయమ్మా. అందులో కూడా మీరు చేసుకోవచ్చు, మీకు శక్తి కొలది. రెండు విగ్రహాలు అష్టమాతృకలు అష్టభైరవులు ఉన్నారు భార్య భర్తలమ్మ. వాళ్ళ పేర్లు మీద రెండు విగ్రహాలు కట్టుకుంటే ఎనిమిది వేలు కట్టుకోవచ్చు. లేదు మొత్తం కట్టుకోవాలంటే యాభై వేలు కానీ నలభై ఎనిమిది వేలు కట్టుకుంటే మొత్తం శ్రీచక్రాలకు, అష్టభైరవులకు, అష్టమాతృకలకు మీరు దాతలు అవుతారమ్మా. ఇవి అవకాశాలు ఉన్నాయి. ఇంకా శివలింగాలు కూడా ఉన్నాయమ్మా. మూడు లక్షలు ఉన్నది ఒక శివలింగం ప్రతిష్టాపన చేసుకుంటే ఆ మూడు లక్షలలో ఆరుగురు కూర్చోవచ్చు.
శివలింగాలు ఒక్కొక్కరు వాళ్ళ
దాతలు ప్రతిష్ఠించు ప్రతిష్ఠించుకున్నారు. ఒక శ్రీచక్రం మూడు లక్షలు ఉంది, మూడు లక్షలు ఉంది అనుకోండి, ఆరుగురు ప్రతిష్టాపన చేసుకున్నారు. యజ్ఞ నిర్వాహకులు, సహయజ్ఞ నిర్వాహకులు, మహాయజ్ఞ నిర్వాహకులు. మామూలుగా మేము పదకొండు వేలు కట్టుకున్నాము దాతలం అంతే. అందులో మేము ప్రతిష్టాపనకు వెళ్ళము. మన నామం అందులో జపం జరుగుతుంది. మనము ఆ గోత్రనామాల ప్రతిష్టాపడు మన గోత్రనామాలు చదువుతారు మన పేర్ల మీద. అప్పుడు ఇప్పుడు హోమగుండంలో మన పేరు మీద అక్కడ జరుగుతుంటది పూజ. ఆ ఎప్పుడైతే ప్రతిష్టాపన జరుగుతాయి కూడా మన పేర్ల మీద గోత్రనామాలు చదువుతారమ్మా. ఇది మంచిది మనకు అవకాశము. ఇంతటి అవకాశము ఏ శ్రీ ఏ దేశంలో కూడా లేదు. ప్రపంచంలో శ్రీచక్రం ప్రతిష్ఠించింది మీ గురువు గారు ఒక్కరే అమ్మా, శ్రీ రమణానంద మహర్షి గురు గురువు గారే గాని ఇంకెవరు చెప్పి చేయలేదు. విన్నారమ్మా? ఇక్కడ రెండు వేల ఇరవై మూడు శివలింగాలు ఉన్నాయమ్మా. రెండు వందల యాభై ఆరు విగ్రహమూర్తులు ఉన్నారమ్మా. చాలా మంచిదమ్మా. ఏడు ఎనిమిది వందల కేజీ చేసుకుంటారు. స్వామివారు కూడా చేస్తారు. వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్ల మీద కూడా స్వామివారు చేస్తారు, భక్తులు చేసుకుంటారు, శిష్యులు చేసుకుంటారమ్మా.
కుటుంబ సభ్యుల పేరు
వాళ్ళ పేర్ల మీద వాళ్ళే వచ్చి చేసుకుంటారు. వాళ్ళకు మెసేజ్లు పెడతారు. మీరు కూడా అవకాశం ఉంటే టోల్ ఫ్రీ నెంబర్ ఫోన్ చేస్తే మీకు వివరాలు వస్తాయమ్మా. మీ సెల్లో యూట్యూబ్ ఛానల్ సిద్ధగురు ఛానల్ అని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ప్రతి ప్రోగ్రామ్ వస్తుంది. రోజు ఎనిమిది గంటలకు ధ్యానం ఉంటుంది, ఆ తర్వాత ప్రవచనం ఉంటుంది. మీకు ఇక్కడ ఏమి కావాలన్నా హోమాలు చేసిన ప్రతి ఒక్కటి మనకు లైవ్ లో పెడతారమ్మా. విన్నారమ్మా? ప్రతి ఒక్కటి లైవ్ లో పెడతారు మనకు. ప్రతి ఒక్కటి లైవ్ లో పెడతారు. మీరు చూడొచ్చు, వినొచ్చు. మీకు ఏదైనా సమాచారం కావాలంటే ఇక్కడ పాంప్లెట్స్ ఇస్తారు. ఆ పాంప్లెట్ తీసుకుపోయి అందులో టోల్ ఫ్రీ నంబర్ ఉంటుంది. ఆ టోల్ ఫ్రీ నంబర్కి మీరు ఫోన్ చేస్తే వాళ్ళు సమాచారం ఇస్తారు. ఒకవేళ మీరు ఇక్కడ సేవకు రావాలన్నా కూడా వారానికి రెండు రోజుల, పదిహేను రోజుల, మీరు ఎన్ని రోజులు చేస్తారో టోల్ ఫ్రీ నంబర్కి మేము సేవకు వస్తామంటే కూడా వాళ్ళు మీ ఫోటో, మీ అడ్రస్ వాట్సాప్ పెట్టమంటారు. వాళ్ళు రమ్మన్నప్పుడు మీకు మెసేజ్ పెడతారు, రావచ్చు. మేము ఇన్ని రోజులు ఉంటాము, ఇన్ని రోజులు చేస్తామంటే కూడా సేవ కూడా ఇస్తారమ్మా మీకు. విన్నారమ్మా? ఓకే అమ్మా, మీరు చేసుకోండి, ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇంతటి అవకాశము ఏ గురువు గారు కూడా మనకి ఇవ్వరమ్మా, అంత మంచిది. విన్నారమ్మా? చేసుకుంటే చాలా మంచిది. విన్నారా?
ఈ సేవ కంటే ఇక్కడ వస్తే రెండు మూడు రోజులు
ఆ ఉండటానికి మనకు అన్ని అవకాశాలు ఉన్నాయమ్మా, అన్ని సదుపాయాలు ఉన్నాయి. రూమ్ డార్మెంట్స్ ఇస్తారమ్మా, భోజనం పెడతారు, టీ పెడతారు, టిఫిన్ పెడతారు. ఏం లేదమ్మా, మనకి ఏ సేవ ఇస్తే ఆ సేవ చేసుకోవాలి. విన్నారమ్మా?
ఎన్ని రోజులు మినిమం ఎన్ని రోజులు?
అంటే వారానికి రెండు రోజులు చేసుకోవచ్చు. మీకు అవకాశం ఉంటే ఇప్పుడు ప్రోగ్రామ్స్ అప్పుడు పదిహేను రోజులు కానీ, ఇరవై రోజులు కానీ, నెల రోజులు కానీ కూడా ఇస్తారు, చేసుకోవచ్చు. మగవాళ్ళు చేసుకోవచ్చు, ఆడవాళ్ళు చేసుకోవచ్చు. యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకి సేవ చేయలేరమ్మా, వాళ్ళు ఎక్కడైనా కూర్చోవడానికి అవకాశం ఉండదు. మనం యాక్టివ్గా ఉండి నలభై ఐదు సంవత్సరాల వరకు సేవ ఇస్తారమ్మా. జై గురురమణానంద, జై చేసుకోవచ్చు అమ్మా.
చేస్తా అంటే వచ్చి చేసుకోవచ్చు. అమ్మా, ఓయ్, అవన్నీ నువ్వు ఏం చెప్పినా సంసారం చేసేవాడికి ఇంకా ఏం పనిచేయదు, ఉపయోగపడదు.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్లో ఇవ్వాలి, ఒకటే యాంగిల్లో ఇష్టపడరు.
త్రీ థౌసండ్ ప్యాకేజీ ఇవి నిత్యం చేసుకోవచ్చు. ఇది టోల్ ఫ్రీ నెంబర్ అమ్మా. ఇక్కడ టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేసి మీరు ఏమైనా విచారణ చేసుకోవచ్చు. తీసుకెళ్ళండి.
ఓం ఆదిపరాశక్తాయ స్వాహ అను. ఓం భైరవాయ స్వాహ. ఓం షిరిడి సాయి దేవాయ స్వాహ. ఓం దశభైరవ దే దేవతాభ్యో స్వాహ.
ఓం దశమహావిద్య దేవ ఓం దశమహావిద్య దేవతాభ్యో స్వాహ.
మాతంగ భైరవ సమేత మాతంగి దేవి స్వాహ. మాతంగి సమేత మాతంగి దేవి స్వాహ.
ఓం అష్టభైరవ దేవతాభ్యో స్వాహ.
శ్రీ పంచవక్త్ర భైరవ సమేత షోడశి బాలాత్రిపుర సుందరి దేవి స్వాహ. కాలభైరవ సమేత చతుర్భైరవి దేవి స్వాహ.
ఓం అష్టమాతృకా దేవతాభ్యో స్వాహ.
కామేశ్వర సమేత మహాత్రిపుర సుందరి దేవి స్వాహ. శ్రీకాళి దేవి సమేత సదాశివ స్వామి దేవతాభ్యో స్వాహ.
అష్టమాతృక దేవతాభ్యో స్వాహ.
ఓం నమః శివాయ స్వాహ. ఓం నమః శివాయ స్వాహ. ఓం నమః శివాయ స్వాహ.
ఓం మహాగణాధిపతయే స్వాహ.
ఓం నమః శివాయ స్వాహ. ఓం నమః శివాయ. అయిపోతే ప్రదక్షిణ చేసుకోండి.
ఓం పరమశివాయ స్వాహ.
ఓం నమః ఆ చీటీని ఓకే. ఓకే, ఓకే.
సో మనం ఇలా చేయించుకున్న హోమానికి హండ్రెడ్ రూపీస్, ఒక్కొక్కరికి హండ్రెడ్ రూపీసే. అందుకే ఇంకా అందరు చేయించుకున్నాము. చాలాసేపే చేశారు హోమము, మన ఇంట్లో జరిగినట్టుగా. చాలా బాగా అనిపించింది. ఒక్కొక్కటిగా వివరిస్తూ చాలా బాగా చేశారు హోమము. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ ఇది స్వర్ణగిరికి అయితే వచ్చాము. మా ఆడపడుచు అసలు చూడలేదు, ఎప్పుడు చూడలేదు అని అంటే స్వర్ణగిరికి అయితే వచ్చాము. ఇది కూడా ఆన్ the వేనే కదా, ఇక్కడ నుండి చాలా దగ్గరలోనే ఉంటుంది. టెన్ కిలోమీటర్స్ టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్లో ఉంటుంది ఇది. ఇది కూడా చాలా బాగుంటుంది స్వర్ణగిరి కూడా. కానీ మేము అంతకుముందు బర్త్డే వ్లాగ్లో పెట్టాను కదా, అప్పుడంత అసలు జనాలే లేకుండే. ఇప్పుడైతే అసలు ఇంకా ఎక్కడ నుండి చిన్న ఇంకా సెకండ్ తిరుపతి అనుకోవచ్చు ఇది. అంత క్యూ లైన్ ఉంది అసలు. ఇంకా ఆ క్యూ లైన్కు భయపడి మేము దర్శనం అయితే చేసుకోలేదు, ఇంకా మళ్ళీసారి వద్దామన్నట్టుగా. జస్ట్ ఆ పైకి పోయి అయితే పై వరకు పోయి ఇంకా స్వామికి దూరం నుండి దర్శనం అంటే దండం పెట్టుకొని ఇంకా మళ్ళీసారి ఫ్రీగా వద్దాం పదండి ఎప్పుడైనా జనాలు లేనప్పుడు అని. ఆ రోజు మేము వెళ్ళిన రోజు సాటర్డేనా సండేనా అంత ఐడియా లేదు, హాలిడే అవుట్లో చాలా జనాలే ఉన్నారు. సో ఫ్రీ టైం ఉన్నప్పుడు వద్దాం పదండి ఇంకా అని అన్నట్టుగా రిటర్న్ వచ్చేసాము. స్వర్ణగిరికి ఇంత జనాలు వస్తుండ్రా అన్నట్టుగా ఆ రోజు తెలిసింది మాకు. నైట్ చూస్తే నైట్ నైన్ టెన్ అవుతున్నా కానీ ఇంకా వస్తూనే ఉన్నారు వస్తూనే ఉన్నారు. అసలు ఈ జనాలందరూ ఎక్కడి నుండి వస్తారంటే వస్తున్నారని అనిపించింది. ట్రావెల్స్ పట్టుకొని వస్తున్నారు అసలు కొందరు. మొత్తం ఓన్ వెహికల్సేలేండి, ఓన్ వెహికల్ ఉంటేనే లే రాగలం ఇక్కడికి. బస్ ఫెసిలిటీ అయితే ఏమి ఉండదు. మీకు తెలిసే ఉంటుందిలేండి, ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇది మానేపల్లి జ్యువెలర్స్ వాళ్ళు కట్టారనమాట. చాలా బాగుంది. ఇంకా నైట్ అయితే నైట్ వ్యూ చాలా బాగుంది. మేము డేలో చూసాం కానీ అసలు నైట్ వ్యూ చాలా బాగుంది. ఇంకా డేలో వస్తే ఇంకా ఎండ అది ఇది ఇంకా అలసిపోతాము. ఇంకా నైట్ వచ్చింది బెటర్. బట్ డేలో వస్తే కాసేపు మంచిగా చూసేటి అన్ని చూసి ఇక్కడే అన్నదానం ఉంటుంది, అన్నదానం కూడా చేసుకోవచ్చు. యాక్చువల్గా ఇది వన్ డే ట్రిప్ అన్నమాట. వన్ డే ట్రిప్లో three visits, three temples. So ఇవాళకైతే ఇదండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటా. అంతవరకు బాయ్.